నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయని నిత్యా షోడశికారూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి. ఏంటి కొత్తగా ఈ అవతారం అంటారా? నేను ఏదో ప్రవచనం చెప్పినట్టు ఉంటుంది కదా మన చాగంటి గారు లేకపోతే గరికపాటి గారు చెప్పినట్టు నేను కాలేదు కాలే కాదు. శివ ఓం నమ శివాయ అనే దాంట్లోనే ఇటుని వాసన చూసినా ఈ సీజన్లో వచ్చే cough, cold, fever, flu, headache, body pains ఇటువంటివి ఉంటాయి కదా, వాటన్నిటికి కూడా మన ఇంట్లో ఉండే శివుణ్ణి వదిలేసి ఎక్కడో శివుణ్ణి ఎత్తుక్కుంటూ పోవడమే. అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. అందరికీ శివాశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఏంటి కొత్తగా ఈ అవతారం అంటారా? కార్తీక మాసం అండి స్పెషల్. మెళ్ళలు కూడా ఉన్నాయి కదా, మీ ఇంట్లో శివుడు పూజ అవుతున్నాయి కదా. కార్తీక మాసం ఎంత ప్రశస్తం మనం చెప్పక్కర్లేదు. ముఖ్యంగా కార్తీక మాసంలో చనిపోతే ముక్తి వస్తుందని చెప్తారు. ఇంకా అంతకన్నా మించేం చెప్పలేను, అంత అద్భుతం. శివ శివ అని ఆ నామస్మరణ చేస్తూ పోతే చాలంట. అంత అద్భుతమైన మాసం కార్తీక మాసం కదా. కార్తీక మాసంలో అందరి ఇళ్లలో మీరు శివుణ్ణి పెట్టుకుంటారు, శివ పూజ చేస్తూ ఉంటారు కదా. మీ ఇంట్లో ఉంది, మరి మా ఇంట్లో ఉండేది చూడరా? అదేనండి మా ఆశ్రమంలో మా ఆశ్రమంలో శివాలయం ఉంది. సో ఈ కార్తీక మాసంలో చాలామంది పేషెంట్స్ వస్తుంటారు కదా, వాళ్ళందరికీ శివుడు పక్కనే ఉంటాడు ఎప్పుడు పొద్దున సాయంత్రం అని చెప్పి చాలామంది చెప్తారు. సార్ శివుడు మేము కార్తీక మాసంలో ఎప్పుడైనా ఎవరైనా తీసుకుపోతే ఏదో నెలకు ఒకసారి గుడికి వెళ్ళేవాళ్ళం, ఇక్కడికి వచ్చిన తర్వాత శివుడు పక్కన పెట్టుకుని మేము చేస్తున్నాం సార్ అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంటారు. మాకు కూడా చాలా హ్యాపీ. ప్రతిరోజు పూజ జరుగుతూ ఉంటుంది. కార్తీక మాసంలో పూజ అన్నది కాదు, మన సంజీవులు అయితే ప్రతిరోజు కార్తీక మాసమే, ప్రతిరోజు చేస్తూ ఉంటాం. ఆ అభిషేకం చేస్తూ శివాష్టోత్తరం చదువుతాము. మేము లలిత సహస్రనామం చదువుతాం. శివుడు పూజ చేస్తే లలిత సహస్రనామం ఏంటి అనుకుంటారా మీరు? అక్కడే ఉంది లాజిక్. అయ్యవారి దగ్గర అమ్మవారి గురించి పొగిడామనుకోండి, అయ్యవారు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు కదా. అర్థమైందా లాజిక్? ఒక పూజకి ఇద్దరు. పురాణాలు శివపురాణంలో అక్కడ చెప్పేది అమ్మవారు బాగా అలంకరించుకుంటారు, మన శివుడు మాత్రం పాపం చాలా తక్కువ ఉంటుంది, దిగంబరుడు, ఏమి ఉండదు, భోళాశంకరుడు పాపం, నాకేం అక్కర్లేదు మీరు తీసుకుంటారా బాబు అని చెప్తారంట. అలా ఉంటుంది. అమ్మవారు బాగా అలంకరించుకుని ఉంటారు కదా. సో చాలు అడిగితే, ఎవరైనా అడిగితే ఏమయ్యా నువ్వు ఇలా ఉంటావు, పులి చర్మం కట్టుకుంటావు, లేకపోతే ఆ నాగుపాములు వేసుకుంటావు, ఏమి వేసుకో అంటే మీ అమ్ముంది కదరా చాలులేరా అంటాడంట. అంటే అర్ధనారీశ్వర తత్వం అంటారు. అమ్ముంది కదా చూసుకుంటారులే అంటాడంట. అలా ఉంటుంది. సో అందుకని మనం లలిత సహస్రనామంలో కూడా సర్వారుణ నవద్యాంగి సర్వాభరణ భూష శివ కామేశ్వర అంకస్త శివస్వాధీన వల్లభ అని చెప్పి దానిలో ఉంటుంది. అంటే అమ్మవారు ఎంత అలంకరించుకున్నా కానీ మనసులో అంతా కూడా తనే అన్ని అన్నీ అలంకరించుకొని అల్టిమేట్గా శివుడు అయిపోతుందంట. అంటే తనే శివుడు, అంత అలంకరించుకున్నప్పుడు కూడా శివుడిలాగే ఉంటుంది అని చెప్పి కదా. అంత అద్భుతమైనటువంటి లలిత సహస్రనామం అక్కడ మనం శివాలయంలో శివుడి ముందు చదువుతాం. దానివల్ల ఏమవుతుందంటే శివుడు ప్లస్ అమ్మవారి ఇద్దరి ఆశీస్సులు లభిస్తాయని అదొక ఆశ అంతే. వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరికి తేడా లేదు కదా. నేను ఏదో ప్రవచనం చెప్పినట్టు ఉంటుంది కదా, మన చాగంటి గారు లేకపోతే గరికపాటి గారు చెప్పినట్టు నేను కాలేదు కాలేదు కాదు ఇంకా ఆ స్టేజ్కి వెళ్ళలేదు నేను. వాళ్ళు మాట్లాడేటప్పుడు కార్తీక మాసంలో వారణాసికి వెళ్దాం లేకపోతే చార్ధామ్ యాత్రలు చేద్దాం అని చెప్పి చాలామంది మాకు సజెస్ట్ చేస్తాను, చేస్తే మంచిది సార్ మీకు పుణ్యం వస్తుందని చెప్తారు. ఎక్కడైతే ఏముందండి, మన ఇంట్లో ఉండే శివుణ్ణి వదిలేసి ఎక్కడో శివుణ్ణి ఎత్తుక్కుంటూ పోవడం ఏంటి? ఉంటారు కదా, అక్కడ శివుడు ఇక్కడే శివుడు కదా, అల్టిమేట్గా మనసులో ఉండాలి. మన గరికపాటి గారు అదే చెప్తారు, ఎక్కడో వరకు ఎత్తుకుంటావు వీధి అనుకునేటువంటి శివుని మాత్రం పట్టించుకోకదరా బాబు అని చెప్తాడు కదా. నిజమే కదా, ఎక్కడికి పోయినా మనసులో మనం పెట్టుకోవాలి అంతే. అది పెట్టుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. శివ ఓం నమ శివాయ అనే దాంట్లోనే ఆ మనశ్శాంతి అనేది మీకు వస్తుంది. మనశ్శాంతి మీకుంటే ఆరోగ్యం మీ దగ్గరే ఉంటుంది. ఇప్పుడు శివుడు ఇలా ఉంటారు కదా, మన అమ్మవారు ఫుల్ నగలేసుకొని ఉంటారు. ఆమె అన్నగారు విష్ణుమూర్తి గారు ఆయన ఫుల్ నగలండి, అన్న చెల్లెళ్ళు ఇద్దరు కళకళలాడిపోతుంటారు. మరి పాపం శివుని చూస్తే అదే దిగిలేస్తుంది, అయ్యో ఈయనేంటి ఇలాగే ఉంటాడు కదా పాపం అనుకుంటాం. అందుకే ఇంత అలంకరిస్తాం, ఏదో మన సాటిస్ఫాక్షన్. యాక్చువల్గా అయితే ఆయనకి సంబంధం లేదు, ఆయనకి అవసరం లేదంటారు. చెప్తారు కదా, నమస్కార ప్రియ సూర్య, అలంకార ప్రియ విష్ణు, అభిషేక ప్రియ శివుడు. అందుకే ఇంత అలంకరించినా మళ్ళీ అభిషేకం అనేది కావాలి. అక్కడ యాక్చువల్గా మనం చూడాల్సింది ఏదో నీళ్లు శివుడి మీద పడుతుంది అన్నది కాదంట. భగవంతుడా నా నేను చేసే పాపాలు పోతున్నాయి, నువ్వు దాన్ని కరిగించి నన్ను కాపాడు తండ్రి అని చెప్పి మనం వేడుకోవడం అని అంటారు. ఏమో ఇదంట అంతే. ఇది కార్తీక మాసంలో స్పెసిఫిక్గా శివుడి గురించి ఎందుకు చేయాలి, దాంట్లో మనం వాడేటువంటి పూజా ద్రవ్యాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మేము ఇక్కడ చేసాం చూసారా, ఇది యాక్చువల్గా వేపాకు, వేపాకుతో పూజ చేయాలంటారు. సో వేప చెట్టు మీకు తెలిసింది, వేపాకుతో. అదేం సార్ వేపాకు అంటారా మీరు? యాక్చువల్గా చేయాల్సింది శాస్త్రాలు చెప్పింది కూడా వేపాకుతో చేయాలి. అలాగే మారేడాకులు, ఈ మారేడు చెట్టు మారేడాకులు ఉంటాయి. మారేడాకులతో వేపాకులతో పూజ చేస్తే భక్తి భక్తి దాంతోపాటు మీ హెల్త్ కూడా ఉంటుంది. వీటితో చేస్తే శివుడు చెప్తాడట, ఓకే ఇప్పుడు చేసావు కదరా, నీకు ఆరోగ్యం ఇస్తాను, మళ్ళీ నా కార్తీక మాసం వస్తుంది కదా, అప్పటిదాకా నువ్వు ఆరోగ్యంగా ఉండేటట్టు నీకు నేను ఆశీస్సులు ఇస్తానని చెప్తారంట కదా. అది పురాణం కాదు, యాక్చువల్గా దీంట్లో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయి. మనము ఈ వేపాకులో నింబిడిన్ అని ఉంటుంది.
అది యాంటీసెప్టిక్, అది అందరికీ తెలిసిందే, మన వీడియోలు చూసే వాళ్ళందరికీ తెలుసు మీకు. Nimbidin antiseptic, antiviral, anti bacterial అది. అలాగే ఈ మారేడాకులో ఉండేటువంటి ఫ్లేవనాయిడ్స్ కానీ ఫ్లేవో అమైన్స్ కానీ దీంట్లో ఉండేటువంటి స్పెషల్ కెమికల్స్ వల్ల జాంథిన్ అంటారు. ఇటువంటి స్పెషల్ కెమికల్స్ ఇవి యాంటీవైరస్గా పనిచేస్తాయి. ఈ సీజన్లో యూజువల్గా మనకు ఈ కోల్డ్ రావడం, కాఫ్ రావడం ఇటువంటివి ఉంటాయి కదా, అటువంటివి వచ్చినప్పుడు ఈ యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియా ఇది ఉందనుకోండి, ఇటువంటి వాసన చూసినా ఇవి తడి తడిగా ఉంటాయి, చేతులకి తడి అవుతాయి. కొంత కొన్నిసార్లు మనం తీర్థం తీసుకున్నప్పుడు దాంతో వీటిలో కరిగినటువంటి రసాలు మనం తీసుకుంటాం, దాంతో మన ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది, ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఈ సీజన్లో వచ్చే cough, cold, fever, flu, headache, body pains ఇటువంటివి ఉంటాయి కదా, వాటన్నిటికి కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తాయి ఈ కాంబినేషన్. అలాగే మనము పూజ చేయడానికి పసుపు వాడతాం. పసుపు మీకు తెలిసింది, అది యాంటీసెప్టిక్. మనము పాలలో కూడా కొంచెం పసుపు వేసుకుని తీసుకోమని చెప్తాం, అంత అద్భుతంగా పనిచేస్తుంది యాంటీసెప్టిక్. ప్రతి అది బ్లడ్ థిన్నర్. ఈ సీజన్లో చాలామందికి హార్ట్ పేషెంట్స్ ఇటువంటి బ్లడ్ సర్క్యులేషన్ అంత స్లో ఉంటుంది కాబట్టి ఇటువంటిది ఇది పసుపు కలిసి ఉండేయడం కొద్ది గొప్ప నోట్లోకి వెళ్తుంది కదా. యాక్చువల్గా తీర్థం తీసుకున్నప్పుడు కొంచెం పసుపు కలపాలంటారు, అలాగని తీసుకోగలిగితే బ్లడ్ థిన్నర్ లాగా పనిచేస్తుంది, మీ బ్లడ్ సర్క్యులేషన్ మెయింటైన్ అవుతుంది, బాడీ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది. కార్తీక దీపాలు పెడతారు. కార్తీక దీపాలు ఎందుకు పెడతారు? సరే, మనం చేసిన పాపాలన్నీ పోవాలి స్వామి అని పెట్టడం ఒకటి, కానీ ఈ సీజన్లో కేవలం మనమే బ్లడ్ థిన్నర్ ఇవన్నీ తీసుకొని వేడిగా ఉండి హెల్తీగా ఉండాలా? చరాచర జగన్నాథుడు కదా ఆయన, ఉన్నటువంటివి అన్ని జీవరాశులు కూడా హెల్తీగా ఉండాలి, వాటికి కూడా వేడి కావాలి కదా, అందుకని కార్తీక దీపాలు పెడతారు. మొత్తం ప్రతి ఇంట్లో కార్తీక దీపాలు పెట్టారనుకోండి, చుట్టూ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కాస్త వెచ్చగా ఉంటుంది. ఈ చీమలు లేకపోతే చిన్న చిన్న పురుగులు ఇటువంటివి ఉంటాయి, వాటికి వెచ్చదనం వస్తుంది. మనం ఒక్కరం ఉండడం కాదు, అవి కూడా ఉండాలి, అవి కూడా హెల్తీగా ఉండాలి. ఒక విధంగా చెప్పాలంటే అవి కూడా ఆశీర్వాదాలు ఇస్తాయంట మనకు. కాబట్టి అంత అద్భుతమైన మాసము కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా వేపాకు, మారేడాకు, పసుపు వీటితోనే పూజ చేస్తే మీ హెల్త్ బాగుంటుంది, శివ శివుడి ఆశీస్సులు కూడా అందరికీ వస్తాయని ఆశిస్తున్నాను. చేస్తారు కదా ప్రతిరోజు కాదే కానీ మేము చేసినట్టే ప్రతిరోజు కార్తీక మాసం అనుకుని కానీ చేయగలిగితే ఎప్పుడు హెల్త్ మీ దగ్గరే ఉంటుంది. సరేనా? చేస్తారు కదా. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. శివుడి ఆశీస్సులు అందరూ మీకు ఇంట్లో ఉండి మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, మళ్ళీ కార్తీక మాసం వరకు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.